5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V502A జిల్లా చెన్నైలో chess tournament, free medical camp, ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్లు, చార్టెడ్ అకౌంట్లకు సన్మానాలు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
District news. V502A జిల్లా చెన్నైలో chess tournament, free medical camp, ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. VCI పిలుపు మేరకు వాసవి జిల్లాల్లో వరుసనే స్పోర్ట్స్ మీట్స్ జరుగుతున్నాయి. ఈ విషయంలో తమిళనాడులోని 5 లెవెల్ జిల్లాలు ముందున్నాయి. ఇప్పటికే V501 జిల్లా కోయంబత్తూరులో జిల్లా స్థాయి క్రీడలు నిర్వహించగా, తాజాగా జూన్ 30న V502A జిల్లా చెన్నైలో స్పోర్ట్స్ మీట్ నిర్వహించింది. పోటీల ప్రారంభ కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ముఖ్య అతిథిగా విచ్చేసి క్రీడాకారుల్లో ఉత్సాహం నింపారు. V502A జిల్లా గవర్నర్ ఓలేటి రశ్మి నేతృత్వంలో Vasavi club 2 star KCGF elite Chennai, Vasavi club Vanitha elite Chennai ఆతిథ్యం ఇవ్వగా, జిల్లా స్థాయి చెస్ పోటీలను ఎలైట్ చెస్ ఛాంపియన్షిప్ పేరిట నిర్వహించారు. ఈ పోటీలను రెండు కేటగిరీల్లో నిర్వహించారు. 7 నుంచి 16 ఏళ్ల వయసు గల ఆటగాళ్లకు ఒక గ్రూపు, 16 ఏళ్లు పైబడిన ఓపెన్ కేటగిరీలో పాల్గొనేలా పోటీలు నిర్వహించారు. దేశానికి మేటి చెస్ ఆటగాళ్లను అందించిన తమిళనాడులో వాసవి క్లబ్ నిర్వహించిన ఆటలకు అద్భుత స్పందన లభించింది. టైమ్ టు చెస్ అనే ప్రొఫెసర్ క్రీడా సంస్థ సహకారం తీసుకొని పోటీలను పూర్తి అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా నిర్వహించినట్లు గవర్నర్ రశ్మి ఓలేటి తెలిపారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ మాట్లాడుతూ, తన వార్షిక ప్రణాళికలో డిస్టిక్ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మీట్ను నిర్దేశించాలనుకున్నామని, జిల్లాలో పోటీలు పూర్తయ్యాక వీరందరికీ ఆగస్టు 10, 11 తేదీల్లో తిరుచ్చిలో గ్రాండ్ ఫైనల్ నిర్వహిస్తామని చెప్పారు. చెన్నై పోటీలకు ప్రాజెక్ట్ చైర్మన్గా కుమార్వేల్, కో చైర్మన్గా సూరిశెట్టి దివ్య వ్యవహరించారు. పోటీల్లో విజేతలతో పాటు పాల్గొన్న వారందరికీ 175 మంది జిల్లా తరపు నుంచి సర్టిఫికెట్స్ ప్రదానం చేశారు. 16 కేటగిరీల విజేతలకు నగదు బహుమతి అందజేశారు. అలాగే మెడల్స్ కూడా బహుమతులు అందజేశారు. Orthopaedic dental free camp Vasavi Club 2 star KCGF elite Chennai, Vasavi Club Vanitha elite Chennai క్లబ్బులు సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించాయి. ఈ క్యాంపులో స్పాట్ హాస్పిటల్ డైరెక్టర్, ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు ఎన్ రమేష్ బాబు, డెంటల్ వైద్య నిపుణులు డాక్టర్ పి జయకుమార్ సేవలందించారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి స్థానికుల నుంచి మంచి స్పందన వచ్చింది. ఈ రెండు క్లబ్బులు నిర్వహించిన ఈ ఈవెంట్ మొత్తాన్ని వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు చేసి సర్టిఫికేట్ ప్రదానం చేశారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
Calendar of events, doctors day and chartered accounts day. Vasavi క్లబ్బుల ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్లను, చార్టర్డ్ అకౌంట్లను సన్మానాలు. Vasavi Club International calendar of ఈవెంట్స్లో భాగంగా జూలై 1వ తేదీన డాక్టర్స్ డే, చార్టర్డ్ అకౌంట్స్ డేను పురస్కరించుకొని తమ ప్రాంతంలోని డాక్టర్లను, ఆడిటర్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్బుల సేవా నిరతిని సన్మాన గ్రహీతలు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆయా క్లబ్బుల పిఎస్టీలు మరియు సభ్యులు పాల్గొన్నారు. V105A జిల్లా Vasavi Club Secunderabad. V105A Vasavi Club Secunderabad ఆధ్వర్యంలో doctor Bhavani, doctor Soumya, chartered accountant Vemula Chandrasekhar, సాంబమూర్తులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాలను వాసవి డయాగ్నోస్టిక్ సెంటర్లో నిర్వహించారు. వేముల చంద్రశేఖర్ VCIకి అధికార చార్టెడ్ అకౌంటెంట్గా కొనసాగుతూ ఉన్నారు. V215A జిల్లా Vasavi Club Rajahmundry. V215A జిల్లా Vasavi Club Rajahmundry ఆధ్వర్యంలో చార్టెడ్ అకౌంటెంట్ కలువ చంద్రకాంత్, ఎన్ చిన్న సూర్యనారాయణను ఘనంగా సన్మానించారు. క్లబ్ అధ్యక్షులు Rayapudi Naga Sailakshmi, secretary Rayapudi Venkateswararao, treasurer Sikakolli Sailaja, Sikakolli Karnakumar, international administrative vice president multiple zone chairman Bachu Suryanarayana, Suribabu పాల్గొన్నారు.
V401A Vasavi Club Senior Citizens Nanded. V401A జిల్లా Vasavi Club Senior Citizens Nanded ఆధ్వర్యంలో డాక్టర్ మోతేవార్, చార్టెడ్ అకౌంటెంట్ ఆదిత్య గంజేవార్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జోన్ చైర్మన్ గంగుతాయ్ నల్బల్ వార్ మరియు క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi Club Vanitha Anakapalli. V216A జిల్లా Vasavi Club వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో డాక్టర్ కామేశ్వరి, డాక్టర్ కేవి రమణమూర్తి మరియు చార్టెడ్ అకౌంటెంట్ మేఘనను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు జె పని, సెక్రటరీ జి సువర్ణ, ట్రెజరర్ డి సునీత పాల్గొన్నారు. V102A జిల్లా షాద్ నగర్ వాసవి క్లబ్లు. V102A జిల్లా Vasavi Club షాద్ నగర్ వనితా షాద్ నగర్ ఆధ్వర్యంలో డాక్టర్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు గుడిపల్లి వెంకటరమణ, సెక్రటరీ ఎంవిఎస్ సురేష్, కోశాధికారి కల్వ మాణిక్యం, రీజన్ సెక్రటరీ తాటి రామచంద్రుడు, ARYA VYSYA సంఘం అధ్యక్షులు కల్వ యాదగిరి, పూర్వ అధ్యక్షులు యాంసాని శ్రీనివాసులు, పెద్ది రామ్మోహన్, ప్రధాన కార్యదర్శి కల్వ మురళి, అదనపు కార్యదర్శి సంగమేష్, కోశాధికారి నర్సిని వెంకటేష్, వాసవి క్లబ్ వనితా అధ్యక్షులు కొండ రమాదేవి, సెక్రటరీ కల్వ పుష్పాంజలి, కోశాధికారి పాపిశెట్టి స్వప్న, సభ్యులు సత్యనారాయణ, గుబ్బ హరిబాబు, ఉప్పల శ్రీనివాస్, దండు నవీన్, బండారు ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. V211A Vasavi Club Vanitha Tirumala Tirupati. V211A జిల్లా Vasavi Club తిరుమల తిరుపతి ఆధ్వర్యంలో ఆడిటర్ జగదీష్, డాక్టర్ యుగేంద్రను సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Komaladevi, secretary VS Meenakshi, treasurer V మీనాకు కుమారి, సభ్యులు పాల్గొన్నారు. V207A Vasavi Club Vanitha Darsanapuri. V207A జిల్లా Vasavi Club వనితా దర్శనాపురి ఆధ్వర్యంలో డాక్టర్ పి కృష్ణ సుధాకర్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Munaga Lakshmi Kumari, Jersey Kolla Sujatha, vice president Munaga Prasanna Lakshmi, Kolla Swathi పాల్గొన్నారు. V209A Nandyal Vasavi క్లబ్బులు. V209A జిల్లా Vasavi Club వనితా ప్రగతి నంద్యాల, Vasavi Club నూనెపల్లె ఆధ్వర్యంలో ARYA VYSYA డాక్టర్లు మరియు చార్టర్డ్ అకౌంటెంట్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో cabinet treasurer Malipeddi Nagaraju, region chairman Illuri Ramakrishna, zone chairman Lingam Naga Sailaja, Vanitha Nandyal అధ్యక్షులు శ్రీలక్ష్మి, ట్రెజరర్ సుష్మా, VASAVI CLUB నూనెపల్లి అధ్యక్షులు భీంశెట్టి రాంప్రసాద్, సెక్రటరీ గర్రే వెంకటేశ్వర్లు, ట్రెజరర్ ఉదయగిరి శివయ్య, జిల్లా ఇన్ఛార్జ్ విబి పద్మప్రియ పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.